దేశంలో మూడోసారి అధికారంలోకి రావడానికి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు సంపాదించడం అవసరమని భావిస్తున్న బీజేపీ అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని దక్కించుకున్న కాంగ్రెస్ ఈ లోక్సభ ఎన్నికలలో అత్యధిక స్థానాలను సాధించి రాహుల్ గాంధీకి బహుమానంగా ఇవ్వాలని కంకణం కట్టుకుంది. మరోవైపు బీఆర్ఎస్ తన గత ప్రభావాన్ని నిలబెట్టుకోవాలని, అత్యధిక స్థానాలు సంపాదించాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి, ఏ పార్టీకి అవకాశాలు తక్కువగా ఉన్నాయి అన్న దానిపైన జోరుగానే సర్వేలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ట్రాకర్ పోల్ అనే సంస్థ సర్వే నిర్వహించి ఆసక్తికర విషయాలను వెల్లడించింది. ఈ సంస్థ మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు ఎంపీ స్థానాలకు గాను పన్నెండు స్థానాలలో సర్వే నిర్వహించింది. ఈ పన్నెండు స్థానాల్లోనూ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతారని, మొత్తం ఓట్ల శాతంలో కాంగ్రెస్ పార్టీకి నలభై ఆరు శాతం ఓటర్లు మద్దతుగా ఉన్నారని పేర్కొంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలలో ఉండబోతుందని వెల్లడించింది. ఇక రెండో స్థానంలో బీజేపీ నిలుస్తుందని, ఆ పార్టీకి ముప్పై శాతం ఓట్లు వస్తాయని సర్వే ఫలితాలలో తేలిందని పేర్కొంది. ఇక పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ మూడవ స్థానానికి పరిమితమవుతుందని, తొమ్మిది సీట్లు గెలుచుకున్న ఆ పార్టీకి ఈసారి ఇరవై రెండు శాతం ఓట్లు మాత్రమే వస్తాయని సర్వే వెల్లడించింది. తెలంగాణలో అత్యధిక స్థానాలు సంపాదించాలనుకుంటున్న బీజేపీకి షాక్ ఇచ్చి కేసీఆర్ పని గోవిందా అని తాజా సర్వే తేల్చి చెప్పింది. కాంగ్రెస్ పార్టీకి పురుష ఓటర్లు నలభై రెండు శాతం, మహిళా ఓటర్లు యాభై శాతం అనుకూలంగా ఉన్నారని, బీజేపీకి పురుష ఓటర్లు ముప్పై నాలుగు శాతం, మహిళా ఓటర్లు ఇరవై ఆరు శాతం, బీఆర్ఎస్ పార్టీకి పురుష ఓటర్లు ఇరవై ఒక్క శాతం, మహిళా ఓటర్లు ఇరవై మూడు శాతం అనుకూలంగా ఉన్నారని తెలిసింది. ఇక పీఎం ఎవరనే దానిపైన అభిప్రాయాన్ని తీసుకున్న సర్వేలో యాభై ఒక్క శాతం తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీ ప్రధాని అయితే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేసినట్టు పేర్కొంది. నరేంద్ర మోడీకి ముప్పై ఎనిమిది శాతం మద్దతు ప్రకటించగా కేసీఆర్ ప్రధాని కావాలని ఒక్క శాతం వరకు మాత్రమే కోరుకున్నారు. మరో తొమ్మిది శాతం మంది ఎవరైనా ఓకే అంటూ స్పష్టం చేశారు.